ఈరోజు మనం చౌటుప్పల్ రివా బిజినెస్ పాయింట్లో మనము TDS testing demo చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇక్కడ సాధారణంగా అందరూ వాడుతున్నటువంటి మినరల్ వాటర్ అంటారు కదా, ఆ వాటర్ని మనం ఇప్పుడు గ్లాసులోకి తీసుకున్నాము. ఈ వాటర్లో ఎన్ని మినరల్స్ ఉన్నాయో చూద్దాము. సో ఇప్పుడు చూడండి, ఆల్ జీరోస్ చూపిస్తుంది TDS metre. ఓకేనా? జీరోస్ ఉన్నాయి కదా, జీరోస్ ఉన్నాయి కదా సార్. సో ఇప్పుడు దీంట్లో ఎన్ని మినరల్స్ ఉన్నాయో చూద్దాం. మనం TDS మీటర్ని వాటర్లోకి వదిలేద్దాం. ఎన్ని మినరల్స్ వచ్చినాయండి?
23.
23. ఓకే, అంటే నేనేం చెప్తాను అంటే మనం రోజు తాగే వాటర్లో 100 నుండి 300 మినరల్స్ ఉండాలి మనం కన్జ్యూమ్ చేసే వాటర్లో. అంటే బాడీలో 72% వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ తీసుకునే వాటర్లో 100 నుంచి 300 మినరల్స్ ఉంటే హెల్దీ వాటర్ అని చెప్తారు. మరి ఇక్కడ 22 ఉన్నాయి, 23 ఉన్నాయి. మరి ఇలాంటి వాటర్ తీసుకుంటే మనం హెల్దీగా ఉంటామా? ఉండం కదా. ఇది ఏంటిది? TDS. ఇదే వాటర్లో pH ఎంత ఉందో చూద్దాం. సో ఇప్పుడు నా దగ్గర ఉంది ఒరిజినల్ pH liquid. ఓకేనా? ఈ pH లిక్విడ్ని ఈ వాటర్లో నేను ఒక 2 to 3 drops వేస్తానండి. 3 డ్రాప్స్ వేసాను. ఓకేనా? ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్ళింది అనేది చూద్దాం ఒకసారి. మీరు దాన్ని 7 నుంచి 7.2 ఉండాలి. వెళ్ళి డౌన్లోడ్ చేశాను. ఇది నేను గూగుల్ నుంచి తీసుకున్నాను. ఇది pH scale అండి. ఈ pH స్కేల్లో మన వాటరు pH value ఎక్కడ ఉంది అంటే మీరు చూడండి, కిందికి వెళ్ళి థర్డ్ వన్లో ఉంది. ఎస్ఆర్ నో? థర్డ్ వన్లో ఉంది. అంటే ఇది ఎసిడిక్ వాటర్. ఎన్ని ఎసిడిక్ పాయింట్స్ ఉన్నాయి అనేది చూపిస్తాను మీకు ఇక్కడ. థర్డ్ వన్లో ఎన్ని ఎసిడిక్ పాయింట్స్ ఉన్నాయి? 10,000 నుంచి 1,00,000 ఉంది. ఓకేనా? మనము 10 నుంచి 100 ఎసిడిక్ పాయింట్స్ ఉన్న వాటర్ని మాత్రమే తీసుకోవాలి. కానీ మనము 10,000 నుండి 1,00,000 ఎసిడిక్ వాటర్ ఉన్నటువంటి వాటర్ని తీసుకుంటున్నాం. అంటే మనం హెల్త్ విషయంలో చాలా డేంజర్ పొజిషన్లోకి వెళ్తున్నాం ఈ వాటర్ తీసుకోవడం వల్ల. మరి ఈ వాటర్ని మన దగ్గర ఉన్నటువంటి CMD mineral drops అంటారండి. ఇది CMD mineral drops అంటే కాన్సన్ట్రేటెడ్ మినరల్స్ డ్రాప్స్ అనమాట. ఇప్పుడు ఈ మినరల్ డ్రాప్స్ని నేను ఈ వాటర్లో వేస్తాను. వేసి ఇంతకుముందుకు చూసినటువంటి TDS చూద్దాం, pH చూద్దాం. ఓకేనా? ఇది నేను మళ్ళీ 3 డ్రాప్స్ తీసుకుంటాను. 1, 2, 3. సో ఇప్పుడు మనం 3 డ్రాప్స్ తీసుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే మనము షేక్ చేద్దాము. ఇప్పుడు మళ్ళీ pH మీటర్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చూడండి ఎక్కడ ఉంది ఇప్పుడు ఇది చూడండి, 3 నుంచి 9కి వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ 8 to 9 మధ్యలో ఉంది. ఎస్ఆర్ నో?
Yes.
అంటే ఎసిడిక్ వాటర్ నుంచి ఇది ఏం వాటర్లోకి వచ్చేసింది అంటే ఆల్కలైన్ వాటర్లోకి వచ్చేసింది. బాగుంది కదా?
Yes sir.
Acidic water నుంచి ఆల్కలైన్ వాటర్లోకి వచ్చేసింది. మరి pH change అయింది, TDS change అయిందా లేదా చూద్దాం.
రైటా? సో TDS మళ్ళీ చూడండి, జీరోస్ చూపిస్తున్నాను మీకు నేను. ఓకే, మళ్ళీ నేను ఈ వాటర్లో మన మిషన్ వేసేద్దాం. ఎంత అయింది ఇప్పుడు TDS?
480.
480.
480. మనకు కావాల్సింది ఎంత?
100 to 300.
100 to 300.
Yes or no?
Yes, sir.
అంటే లీటర్కి 3 డ్రాప్స్ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి వాటరు ఎంత TDS ఉందో చూద్దాం. అది క్లోజ్ చేయండి.